హాయ్ అండి. ఇప్పుడు ఆల్రెడీ ఇది కటింగ్ చేసిందే, చేసిన దాన్ని కూడా నేను మళ్ళీ ఎందుకు ఇట్లా చూసుకుంటున్నా, అసలు కరెక్ట్ ఉందా లేదా అని ఎందుకు చూస్తున్నా అంటే, ఇవన్నీ పాత కటింగ్లు. పోనీ కుదరలేదంటే కుదిరినాయి, పర్వాలేదు, బాగానే ఉన్నాయి. కానీ ఇంకా బాగుండడం కోసం ఇప్పుడు నేను ఆన్లైన్లో మాస్టర్ కటింగ్, కొత్త కటింగ్, అది కూడా కొత్త మెథడ్లో కొత్త కటింగ్ నేర్చుకుంటున్నా. అయితే ఆల్రెడీ ఈ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయని కొన్ని బ్లౌజులన్నీ మళ్ళీ కొత్త కటింగ్లోకి మారుస్తున్నా. నిన్న మీరు బాగా గమనిస్తే నిన్నటి వీడియోలో నా వీడియోస్ ఫాలో అయితే మాత్రం మీరు ఒక మంచి టైలర్ అయితే అవుతారండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మామూలుగా అయితే మనం ఇట్లా పెట్టినాం కదా, ఇక్కడ నుంచి మామూలుగా ఇట్లా చూసుకొని ఇట్లా పెట్టినాం కదా, ఇట్లా పెట్టిన చెస్ట్ లైన్ అన్నమాట ఇది, ఇట్లా పెట్టిన చెస్ట్ లైన్. ఇప్పుడు కొత్త కటింగ్లో చూడండి ఎంత తేడా ఉందో, ఇక్కడికే వస్తుంది మనకు కావాల్సిన చెస్ట్ లూజ్ అనేది ఇక్కడికి వస్తుంది. అయితే ఇక్కడ ఉన్న ముప్పావు ఇంచు, ఇక్కడ ఉన్న ముప్పావు ఇంచు మనకి ఇక్కడ అవసరం లేదు, అంటే ఇంత ఎక్కువ అవసరం లేదు. మీకు ఖర్చులు కావాలంటే ఉంచుకోండి, కానీ స్టిచ్చింగ్ అనేది ఇక్కడ రావాలి. మీకు ఖర్చులు కావాలి పర్వాలేదు, ఏమన్నా తేడా అయిద్దేమంటే ఉంచుకోండి. నేను మాత్రం ఒక హాఫ్ ఇంచు ఇక్కడ ముప్పావు తగ్గించింది కదా, ఒక హాఫ్ ఇంచు కటింగ్ చేసేస్తున్నా. ఎందుకంటే కటింగ్ చేస్తేనే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకు ఒక ఐడియా ఉంటుంది అన్నమాట. నా వీడియోలు రెగ్యులర్గా ఫాలో కాండి. మీకు నేను ఇప్పుడు కొత్త కటింగే మీకు నేర్పిస్తా, ఓకేనా? అసలు ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుంది కొత్త కటింగ్, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇది ఆల్రెడీ స్టిచ్చింగ్ ఎట్లా కాలేదు కదా, స్టిచ్చింగ్ కాలేదు కాబట్టి నేను కొత్త కటింగ్లోకి మారుస్తున్నా. స్టిచ్చింగ్ అయితే విప్పి మళ్ళీ కటింగ్ చేయడం కష్టం, కానీ ఇప్పుడైతే ఇప్పకుండానే ఆల్రెడీ కుట్టు కటింగ్ చేసి ఉంది కానీ కుట్టలేదు కాబట్టి మనకు అవకాశం ఉంది మార్చడానికి. మార్చగలిగే అన్నీ మార్చలేము, కొత్త కటింగ్లోకి మార్చగలిగే అన్ని మార్చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, మీకు ఆర్మ్ హోల్ రౌండ్ అనేది కూడా పెరుగుద్ది అనమాట. ఆర్మ్ హోల్ రౌండ్ కూడా ఇట్లా పెరుగుద్ది. మరి ఎక్కువ కాదా అంటే ఎక్కువ కాదు. అదే ట్రిక్. మీరు స్టిచ్చింగ్ వీడియోలు కూడా చూడండి, లైన్ సారీ కటింగ్ వీడియోలు కూడా చూడండి, ఓకేనా? అసలు ఒక బ్లౌజు మనం అనుకున్నట్టు అద్దినట్టు కుదిరినప్పుడు ఆ ఆనందమే వేరండి.
అదైతే నేనైతే ఫీల్ అయినా. మీ సపోర్ట్ ఉండాలి. నేను మీకు నేర్పించాలి అంటే కనీసం వ్యూస్ అన్న రావాలి కదా. వ్యూస్ రాకుండా నేను కొత్త కటింగ్లు నేర్పించాలంటే ఎట్లా నేర్పిస్తా చెప్పండి. నేను ఇది చాలా ఎక్కువ ఉంది, కాకపోతే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ తీసుకునే అలవాటు నాకు. అప్పుడు ఏమవుతుంది అంటే పైకి పైకి రాకుండా ఉంటుంది, ఇంకా ఇక్కడ లాగినట్టు రాదనమాట. ఇక్కడ తగ్గిందనుకో ఇక్కడ భుజం అంతా లాగుతుందని ఎక్కువ పెట్టుకుంటా. ఇప్పుడు మాత్రం కొంచెం తగ్గిస్తున్నా, ఇక్కడైతే సేమ్ ఉంచుతున్నా, ఇక్కడైతే లైట్గా తగ్గిస్తా. ఓకేనా? అంతే అండి. ఇక్కడ ఇక్కడ మాత్రం తప్పకుండా షేప్ చేసుకుంటా, ఎందుకంటే ఆల్రెడీ ఆల్రెడీ ఈ కటింగ్ చేసిన కదా, అందుకోసం ఈ కటింగ్కి ఇక్కడ షేప్ చేయాల్సిందే, తప్పదు. కానీ ఇప్పుడు కొత్త కటింగ్లో ఇక్కడ షేప్ చెయ్యం. ఓకేనా? మీకు అర్థమవుతుందా? ఈ షేపు ఈ డాట్ వల్ల చూడండి, ఇది కాదు కొత్త కటింగ్, ఇది నేను కొన్ని సరి చేస్తున్నంతే. కొత్త కటింగ్లో ఈ డాట్ వేసినప్పుడు ఈ షేపు అదే వస్తుంది. ఓకేనా? Thank you. నా వీడియోస్ ఫాలో కండి. మీకు ఎవరికన్నా నిజంగా కొంచెం అటు ఇటు ఉంటుంది, కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే, కానీ సూపర్ ఫిట్టింగ్ వస్తుంది అనమాట. ఫాలో అయితే మీకు ఆ కొత్త కటింగ్ నేర్చుకొని ఎలాంటి వాళ్ళకైనా, అసలు ఎలాంటి వాళ్ళకైనా మనకు దాంట్లో కావాల్సింది ఒక్క ఫుల్ షోల్డర్ అంతే, మిగతా అదంతా సూపర్ వస్తుంది అనమాట. మీకు అర్థమైపోద్ది. అది చిన్న చిన్న మార్పులు అయితే దీంట్లో చేసి ఆ కటింగ్లోకి మారుస్తున్నాను అనమాట. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నాకు వ్యూస్ పెరిగితే మాత్రం బాగా లైవ్లో కూడా నేను ఆ కటింగ్ మీకు ఈ కటింగ్కి ఆ కటింగ్కి తేడా ఏంటో కూడా నేను చూపిస్తాను. అది కూడా వ్యూస్ పెరిగితేనే చూపిస్తాండి, ఏమీ అనుకోవద్దు. Thank you. వచ్చిందా?